ఇప్పుడు మీ ఇన్ని దుష్ప్రచారాలు చేస్తే అడ్డుకో అడ్డుకోలేదు, దాన్ని నేనే అడ్డుకుంటా. గింత పెద్ద మీడియా హౌజులు, గిన్ని సోషల్ మీడియా హౌజులు రాస్తున్న దాన్ని నేను ఎట్లా ఆపుతా? నేను అందుకనే అన్నా కదా, నాకు తెలియదు ఏం ఆఫర్ చేసిండ్రో, ఏ బలహీనతలో ఏ ఆకర్షణలో పాపం ఎందుకు ఏవి గుంజుతున్నాయో దురదృష్టం అనే చెప్పిన నేను. అవి ఏంటిది అంటే నేను చెప్పలేను, కానీ స్పష్టంగా చెప్పిన. కొట్లాటకు పోయేటోడు ఆదర్శంతో పోతాడు, అధికారంలోకి పోయేటోడు ఆకర్షణతో పోతాడు, బలహీనతతో పోతాడు. సాఫ్గా చెప్పిన నేను, దాచిపెట్టలేదు. అంతే కదా జరిగేవి, రెండే కదా ఈ ప్రపంచంలో ఉండేవి
మీ బలహీనత ఆకర్షణ ఏం లేదా?
అనుకోవాలి కదా. ఇప్పుడు నన్ను అడగడం ఎంతో కేసీఆర్ అడగడం కూడా అంతే, సింపుల్గా. అది అది నీ నీకు విజ్ఞతగా వదిలేస్తున్నా. నన్ను అడగడం అంటే కేసీఆర్ అడగడం కూడా అంతే అంటున్నాను నేను. ఇక ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. Simple why. ఇక్కడ ఇంకొకటి కూడా యాడ్ చేస్తాం మీకు, ఇంతకుముందు చెప్పిన కంటిన్యూషన్. మా శత్రువులు ఎక్కువ ఉన్నారు దానికి. ఈ దేశమంతా కాంగ్రెస్ పార్టీ బీజేపీ శత్రువులు, ఒకరికొకరు శత్రువులు అనుకుంటున్నారు, ప్రత్యర్థులు అనుకుంటున్నారు. కానీ ఒక మా విషయంలో వాళ్ళిద్దరు దోస్తులు, వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు. మంచి విషయం గుర్తు చేసిన, thank you. ఒకవైపు ఈడీలు, ఐటీలు, సిబిఐలు కేంద్రం నుంచి, ఇక్కడ వీళ్ళ చేతిలో ఉన్న ఏసీబీలు, విజిలెన్సులు, ఇంకొకటి ఇంకొకటి ఇక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, భారతదేశంలో ఉన్న జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ నాలుగు కలిసి దాడి చేస్తున్నాయి మా మీద, కేసీఆర్ మీద. దానికి తోడు కొన్ని మీడియా హౌస్లు, మళ్ళీ మిమ్మల్ని తీసేయను. అయినా అయినా తట్టుకొని నిలబడతాడు కేసీఆర్. మళ్ళీ తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకి ఊరటనిచ్చే పద్ధతుల్లో, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడే పద్ధతుల్లో కాపాడడానికి ఎప్పుడు నిలబడి ఉంటాడు. బీఆర్ఎస్ పార్టీ నిలబడి ఉంటుంది. తిరిగి మళ్ళీ ప్రజల్లో అద్భుతమైన ఆదరణ తీసుకొని రాష్ట్రంలో, రాష్ట్రంతో పాటు కేంద్ర రాజకీయాల్లో కూడా ప్రభావితం చేసే పద్ధతుల్లోకి వస్తుంది. Right, thank you.